నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో, మనం పోయిన వీడియోలో భీమా గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. భీమా మందు కొట్టుకోండి, పూత సమయంలో కొట్టుకున్నట్లయితే పచ్చదోమ, తెల్లదోమ, ఎర్రనల్లి, అలాగే కాప్ సెట్టింగ్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ రైతు వచ్చేసి చూడండి, నాకు ఈ భీమా మందు స్ప్రే చేశాడు. అన్న, పూత ఎక్కువ మొత్తం రాలుతుంది, అలాగే మనకు పూత రావాలి, పచ్చదోమ, తెల్లదోమ, ఎర్రనల్లి అనేది ఎక్కువ ఉందని మనకు చెప్పడం అయితే జరిగింది. రైతుకు వచ్చేసి మొత్తం చూడండి, ఈ రైతు మనకు భీమా మందు కొట్టి 10 రోజులు అవుతుంది. 10 రోజుల తర్వాత రిజల్ట్ చూద్దామని ఫోన్ చేస్తే అన్న మంచిగా వచ్చింది అని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఫీల్డ్కి అయితే మనము అదే భీమా స్ప్రే చేసిన మా పత్తి పంటలు అయితే ఉండడం అయితే జరిగింది. చూడండి, మనకు మన భీమా స్ప్రే చేసిన తర్వాత మెయిన్గా వచ్చేసి కాపు చూడండి. మనకు మెయిన్గా వచ్చేసి ఈ వర్షాలు అధికంగా పడుతున్నాయి మన తెలంగాణ ప్రాంతంలో అయితే. వర్షాలకు తట్టుకొని కూడా మనకు పూత అనేది నిలబడాలి, వచ్చిన పూత నిలబడాలి, కాయగా మారాలి. చూడండి, ఈ పూత ఈ విధంగా రావడం అయితే జరిగింది. చిగురుకు కూడా చూడండి, ఇక్కడ చిగురుకు కూడా మనకు ఈ పూత అనేది ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. ఈ పూత అనేది ఖచ్చితంగా కాయ కూడా కావాలనుకుంటే ఈ భీమాలో పూతకు సంబంధించినది, అలాగే ఈ పచ్చదోమ, తెల్లదోమ, నల్లి ఇవన్నీ మొత్తం కంట్రోల్ అయితే. ఆకు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. పూత ఈ చివరి వరకు, ఈ కొనకు కూడా చూడండి, చిగురుగా ఈ చిగురు వరకు కూడా పూత రావడం అయితే జరిగింది. చూడండి, ఇక్కడ కింది భాగాన మొత్తం ఇగో ఫస్ట్ ఆల్ క్లియర్, తర్వాత ఇది మన భీమా అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. రెండో స్ప్రే అయింది చూడండి. వేరే రైతులు వచ్చేసి ఇప్పటికి ఇది నాలుగో స్ప్రే నడుస్తుంది. ఇక్కడ ఈ రైతు మాత్రం రెండో స్ప్రేలు. చెట్టు చూడండి ఇంత హైట్ అయింది. మనకు ఈ గ్రోత్ సైడ్ బ్రాంచెస్ కూడా చూడండి ఏ విధంగా వచ్చినాయి. సైడ్ బ్రాంచెస్ కూడా చూడండి. మన ఫస్ట్ ఆల్ క్లియర్ స్ప్రే చేశాడు, తర్వాత మన భీమా స్ప్రే చేశాడు. చూడండి, ఇంకా కొద్దిగా వర్షాలు కానీ ఎక్కువ లేకుంటే మంచిగా సెట్ అవుతుంది కాపు ఇది. చూడండి, ఆకు అనేది నీట్గా అసలు మనకు ఎట్లా ఉంటుందంటే, ఆకు కింద మనం చూసినట్టయితే ఎలాంటిది దోమ కానీ నల్లి కానీ ఎలాంటిది కనిపించకూడదు, మనకు అంత నీట్గా రావాలి. ఈ చిగురు అనేది చూడండి, చిగురు ఈ విధంగా నీట్గా రావాలి. చూడండి, ఇలా ఉన్నప్పుడే చిగురు అనేది నీట్గా ఉన్నప్పుడే మనకు అన్నీ క్లియర్ అయినట్టు అర్థం. ఎందుకంటే మనల్ని రైతు నమ్మినప్పుడు రైతుకు మంచి మందు ఇవ్వడం మనది బాధ్యత అండి. ఎందుకంటే ఏదో ఒకసారి రెండు మూడు సార్లు ఒక్కసారి చూసి మళ్ళీ రిపీటెడ్గా ఆర్డర్స్ రావు మనకు. రైతు నమ్ముతేనే, మంచిగా పనిచేస్తేనే మనకు రిపీటెడ్గా రైతులు ఫోన్ చేసి ఆర్డర్స్ అయితే బుక్ చేసుకుంటారు. ఈ సైడ్ బ్రాంచెస్ కానీ ఈ విధంగా మంచిగా నీట్గా రావాలంటే ఇప్పుడు మీకు గ్రోత్తో పాటు కాతపూత సెట్ కావాలి అంటే కూడా మనకు భీమా అనేది మందు స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ భీమా అనే మందు మీకు కూడా కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మీకు పంపించడం అయితే జరుగుతుంది. ఇంకా చూడండి, ఈ కాపు చూడండి, వర్షాలు చూడండి, తేమ కంటిన్యూగా, అసలు వర్షాలు కంటిన్యూగా తేమ చూడండి, ఇక కంటిన్యూగా తేమ పడింది. అసలు తేమ వర్షాలు కంటిన్యూగా పడుతుంది. ఈరోజు కొద్దిగా గ్యాప్ ఇచ్చినట్టుంది, అందుకోసమే ఇక్కడ చూడండి, రైతు తనకున్న 4 ఎకరాలకు యొక్క భీమాను అయితే మనకు స్ప్రే చేయడం అయితే జరిగింది. చూడండి, తనకున్న 4 ఎకరాలకు మన భీమాను అయితే స్ప్రే చేయండి. ఫస్ట్ ఆల్ క్లియర్ కూడా స్ప్రే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు భీమా కాపు పూత చిగురు కూడా చూడండి ఎంత నాటుగా నీట్గా అసలు ఉంది. ఈ విధంగా.